హాయ్ అండి, గోంగూర చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన ఛానల్ కానీ ఫస్ట్ సారి కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈ ఒకే ఎప్పుడు ఒకే రకం కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్ లేకి నెయ్యి కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దానికోసం ముందు ఒక కళాయి పెట్టుకొని, కళాయి హీట్ ఎక్కినాక ఒక కప్పు పల్లీలు వేసుకొని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ అందులోనే ఒక ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పది పదిహేను ఎండుమిర్చి వేసుకొని కొంచెం దాంట్లో జీలకర్ర కూడా వేసుకొని బాగా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టుకొని నేను ముందే ఒక కట్ట గోంగూర ఒలిసి వాష్ చేసి పెట్టుకొని అదే కళాయి పెట్టుకొని మళ్ళీ అందులోనే ఈ గోంగూర మొత్తము అందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. వాటర్ ఏమి వేయబని లేదు, లేత గోంగూర కాబట్టి సింపుల్గా ఉడికిపోతుంది. ఏదన్నా క్రో ముదురు గోంగూర అయితే కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోండి. బాగా అది ఉడికినాక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటుంటే ఉడికి ఉడుకుద్ది గోంగూర. ఉడికినాక పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో పల్లీలు వేసుకొని ముందు మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు మిక్సీ పట్టుకున్నాక మళ్ళీ ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం దాంట్లో ఉప్పు కూడా వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మిక్సీ పట్టుకున్న అది పట్టుకు రెండు పట్టుకున్న తర్వాత మన గోంగూర కూడా చల్లారినాక గోంగూర కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకొని పోపు వేసుకుంటే అంతే, మన గోంగూర చట్నీ రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.